చెల్లించాలి పెండింగ్ లో ఉన్న పదమూడు కోట్ల ఎక్స్గ్రేషియాని. చెల్లించాలి పెండింగ్ లో ఉన్న పదమూడు కోట్ల ఎక్స్గ్రేషియాని. చెల్లించాలి గీతా కార్మికుల ఎక్స్గ్రేషియాని. పెంచాలి గీతా పనివార్ల సంఘం. వర్ధిల్లాలి గీతా పనివార్ల సంఘం. వర్ధిల్లాలి గీతా పనివార్ల సంఘం. వర్ధిల్లాలి గీతా పనివార్ల సంఘం. చెల్లించాలి పెండింగ్ లో ఉన్న పదమూడు కోట్ల ఎక్స్గ్రేషియాని. చెల్లించాలి గీతా కార్మిక పెండింగ్ లో ఉన్న ఎక్స్గ్రేషియాని. చెల్లించాలి పెండింగ్ లో ఉన్న ఎక్స్గ్రేషియాని. పె- పెంచాలి వృత్తి పింఛన్ నాలుగు వేలకు. పెంచాలి వృత్తి పింఛన్ నాలుగు వేలకు. పెంచాలి ఎక్స్గ్రేషియా పది లక్షలకు. పెంచాలి ఎక్స్గ్రేషియా పది లక్షలకు. వర్ధిల్లాలి గీతా పనివార్ల సంఘం. వర్ధిల్లాలి గీతా పనివార్ల సంఘం. వర్ధిల్లాలి గీతా పనివార్ల సంఘం.
వదిలాలే గీతా పని వాళ్ళ సంఘం. వదిలాలే గీతా పని వాళ్ళ సంఘం. వదిలాలే గీతా పని వాళ్ళ సంఘం. పెండింగ్ లో ఉన్న పదమూడు కోట్ల ఎక్స్గ్రేషియాను వెంటనే, పెండింగ్ లో ఉన్న పదమూడు కోట్ల రూపాయలను వెంటనే, రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న పదమూడు కోట్ల రూపాయలను వెంటనే, రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న పదమూడు కోట్ల రూపాయలను వెంటనే, రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న పదమూడు కోట్ల ఎక్స్గ్రేషియాను వెంటనే. వదిలాలే భారత్, వదిలాలే గీతా పని వాళ్ళ సంఘం. వదిలాలే గీతా పని వాళ్ళ సంఘం. పెండింగ్ లో ఉన్న ఎక్స్గ్రేషియాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న ఎక్స్గ్రేషియాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న ఎక్స్గ్రేషియాలను వెంటనే, దరఖాస్తు చేసుకున్న సొసైటీ టీఎఫ్టీలకు లైసెన్సులు వెంటనే, దరఖాస్తు చేసుకున్న టీఎఫ్టీ సొసైటీలకు వెంటనే, దరఖాస్తు చేసుకున్న టీఎఫ్టీ సొసైటీలకు వెంటనే. వదిలాలే గీతా పని వాళ్ళ సంఘం. పెండింగ్ లో ఉన్న ఎక్స్గ్రేషియాలను వెంటనే, దరఖాస్తు చేసుకున్న వారందరికీ గీతా కార్మిక వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు, వితంతు పింఛన్లు, వితంతు పింఛన్లు, వారి భర్తలు చనిపోయిన వారికి వితంతు పింఛన్లు, గీతా కార్మికులు చనిపోయిన వారి భార్యలకు వితంతు పింఛన్లు, గీతా కార్మికులు చనిపోయిన వారి భార్యలకు వితంతు పింఛన్లు. వదిలాలే గీతా పని వాళ్ళ సంఘం.
వర్ధిల్లాలి గీతా పనివార్ల సంఘం. వర్ధిల్లాలి గీతా పనివార్ల సంఘం. చెల్లించాలే పెండింగ్ లో ఉన్న గీతా కార్మిక పదమూడు కోట్ల ఎక్స్గ్రేషియాని. చెల్లించాలే పదమూడు కోట్ల ఎక్స్గ్రేషియాని. చెల్లించాలే గీతా కార్మికులకు పెండింగ్ లో ఉన్న ఎక్స్గ్రేషియాని. చెల్లించాలే పెండింగ్ లో ఉన్న ఎక్స్గ్రేషియాని. పెంచాలే వృత్తి పింఛను నాలుగు వేలకు. పె- పెంచాలే వృత్తి పింఛను నాలుగు వేలకు. చెల్లించాలే పెండింగ్ ఎక్స్గ్రేషియాను.
వర్ధిల్లాలే గీతా పనివార్ల సంఘం, వర్ధిల్లాలే గీతా పనివార్ల సంఘం. ఇవ్వాలే మహిళలకు వితంతు పింఛన్లను, ఇవ్వాలే మహిళలకు వితంతు పింఛన్లు, ఇవ్వాలే మహిళలకు వితంతు పింఛన్లు. ఏర్పాటు చేయాలి ప్రతి మండల కేంద్రంలో నీరా సెంటర్లను, ఏర్పాటు చేయాలి ప్రతి మండలంలో నీరా సెంటర్లను, ఏర్పాటు చేయాలి ప్రతి మండలంలో నీరా సెంటర్లను. చెల్లించాలి పెండింగ్ లో ఉన్న ఎక్స్గ్రేషియాను, చెల్లించాలి పెండింగ్ లో ఉన్న ఎక్స్గ్రేషియాను, చెల్లించాలి పెండింగ్ లో ఉన్న ఎక్స్గ్రేషియాను.
చెల్లించాలి,
పెంచాలి వృత్తి పింఛన్ నాలుగు వేలకు, పెంచాలి వృత్తి పింఛన్ నాలుగు వేలకు.
పెంచాలి, పెంచాలి. వదిలాలే గీతా పని వాళ్ళ సంఘం, వదిలాలే గీతా పని వాళ్ళ సంఘం. గీతా కార్మికులు చనిపోయిన వారి భార్యలకు వితంతు పింఛన్లు, గీతా కార్మికులు చనిపోయిన వారి భార్యలకు వితంతు పింఛన్లు, గీతా కార్మికులు దరఖాస్తు చేసుకున్న వారికి వృద్ధాప్య పింఛన్లు, గీతా కార్మికులు దరఖాస్తు చేసుకున్న వారికి వృద్ధాప్య పింఛన్లు, పింఛన్లు నాలుగు వేల రూపాయలకు, వృత్తి పింఛన్గా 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 నాలుగు వేల రూపాయలకు, ఎక్స్గ్రేషియా పది లక్షలకు, ఎక్స్గ్రేషియా పది లక్షలకు, ఎక్స్గ్రేషియా పది లక్షలకు, ఎక్స్గ్రేషియా పది లక్షలకు. గ్రామాలలోని గ్రామ కంఠాల్లో గీత ఈత చెట్ల పెంపకానికి వెంటనే, గ్రామ కంఠాల్లో ఉన్నటువంటి ఈత వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న పదమూడు కోట్ల రూపాయల ఎక్స్గ్రేషియాలను వెంటనే, రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న గీతా కార్మికుల ఎక్స్గ్రేషియాలను వెంటనే, రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న పదమూడు కోట్ల రూపాయల ఎక్స్గ్రేషియాలను వెంటనే. వదిలాలే గీతా పని వాళ్ళ సంఘం, వదిలాలే గీతా పని వాళ్ళ సంఘం, వదిలాలే గీతా పని వాళ్ళ సంఘం. దరఖాస్తు చేసుకున్న గీతా కార్మికుల వృద్ధాప్య పింఛన్లు, దరఖాస్తు చేసుకున్న గీతా కార్మికుల వృద్ధాప్య పింఛన్లు, దరఖాస్తు చేసుకున్న గీతా కార్మికుల ఇందిరమ్మ ఇల్లు, దరఖాస్తు చేసుకున్న గీతా కార్మికులకు ఇందిరమ్మ ఇల్లు, దరఖాస్తు చేసుకున్న గీతా కార్మికులకు ఇందిరమ్మ ఇల్లు, దరఖాస్తు చేసుకున్న గీతా గీతా కార్మికుల ఐక్యత, వదిలాలే గీతా పని వాళ్ళ సంఘం, వదిలాలే గీతా పని వాళ్ళ సంఘం. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో పదమూడు కోట్ల ఎక్స్గ్రేషియాలను వెంటనే, దరఖాస్తు చేసుకున్న గీతా కార్మికులకు వృద్ధాప్య పింఛన్లు వెంటనే, దరఖాస్తు చేసుకున్న భర్తలు చనిపోయిన భార్యలకు వితంతు పింఛన్లు వెంటనే, దరఖాస్తు చేసుకున్న భర్తలు చనిపోయిన భార్యలకు వితంతు పింఛన్లు వెంటనే, వితంతు పింఛన్లు వెంటనే, వితంతు పింఛన్లు వెంటనే, దరఖాస్తు చేసుకున్న గీతా కార్మికులకు ఇందిరమ్మ ఇల్లు, దరఖాస్తు చేసుకున్న గీతా కార్మికులకు ఇందిరమ్మ ఇల్లు.
మంచి క్లారిటీగా వస్తుంది ఇది. ఫోటో కొట్టి పంపిద్దాం. అంటే క్లారిటీ వస్తలేదు.
వదిలాలే గీతా పని వాళ్ళ సంఘం, వదిలాలే గీతా పని వాళ్ళ సంఘం.
ఓకే.
ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ ధర్నా ఉద్దేశం మీ అందరికీ కూడా తెలుసు. మనం గత నాలుగు సంవత్సరాల నుంచి పోరాటం ఎన్నో, ఇప్పుడు యాభై ఏడు ఏళ్ళ నుంచి మనం పంతొమ్మిది వందల యాభై ఏడులో గీత పనివాళ్ళ సంఘం స్థాపించుకొని నాటి నుంచి నేటి వరకు కూడా గీత పనివాళ్ళ సంఘ నాయకత్వాన గీతా కార్మికులకు అన్ని హక్కులు సాధించి పెట్టినటువంటి మహనీయుడు ధర్మవృక్షం గారి నాయకత్వాన ఈ సంఘాన్ని అరవై ఎనిమిది సంవత్సరాలు అయింది. ఇప్పటికీ అరవై ఐదు సంవత్సరాలు వార్షికోత్సవాల సందర్భంగా ఈ కార్మికుల సమస్యలపై పోరాటం చేసి వారి హక్కులు పెండింగ్లో ఉన్నాయని సాధించుకోవాలని చెప్పి పిలుపులో ఇవాళ మనం ధర్నా చేసి ఆఫీసర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన కార్మిక సమస్యలు గత నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉంటున్నాయి. చనిపోయిన గీతా కార్మికులకు దాదాపు మన నల్గొండ ఉమ్మడి కోట ఉమ్మడి నల్గొండ జిల్లాకు మూడు కోట్లు రావాలి. రాష్ట్ర వ్యాప్తంగా గీత పనివాళ్ళ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు కోట్ల రూపాయలు మన చనిపోయిన వాళ్ళకి పెండింగ్ లో ఉన్నాయి. అదేవిధంగా జిల్లాలో ఇప్పటి వరకు పెండింగ్ లో ఉన్నటువంటి వికలాంగులు, పూర్తిగా వికలాంగులు అయినటువంటి వాళ్ళు నలభై మంది, నాలుగు ఐదు ఇరవై లక్షలు, అవి రెండు కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నాయి. వీటిని గత రెండు వేల రెండు నుంచి దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి ఈ గీతా కార్మికుల సమస్యలను గత పాలకులు మోసం చేసిరని మనం పోరాటం చేసుకుంటూ వస్తుంటే మన ఈ రెండు సంవత్సరాల క్రితం వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మీకు సాయం చేస్తానని, సాయం చేసి మీ గీతా కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా రెండు సంవత్సరాలు వెయిట్ చేసినాం, పోయిన సంవత్సరం వెయిట్ చేసినాం, ఇస్తామని చెప్పిండు. ఈ సంవత్సరం కూడా వెయిట్ చేసినాం. మొన్ననే మళ్ళీ బార్ లైసెన్సులు ఎన్నికలు చేసుకుని వాళ్ళు అది చేసి వాళ్ళకి ట్యాక్సీలు వేసి ఆ రకాలు వసూలు చేసుకోవడం జరిగింది. వాటి వల్ల దాని సందర్భంగా కూడా మా గీత వృత్తిని దెబ్బతీసిరు. అయినా అప్పటికి కూడా ఇప్పటికి ఇంతవరకు కూడా బడ్జెట్ ఇస్తాం ఇస్తాం అనుకుంటే పదమూడు కోట్ల రూపాయలు ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ఈ ప్రభుత్వం ఈ రెండు కోట్ల పదమూడు కోట్ల రూపాయలని రిలీజ్ చేయకుండా మా గీతా కార్మికులు రోడ్లు పడి వాళ్ళ భార్య భర్తలు చనిపోతే, భార్యలు భర్తలు చనిపోతే భార్యలు వికలాంగులుగా అయి ఉన్నారు. అందు గురించి వాళ్ళందరూ.